మిత్రులారా, నేను ఈరోజు మీకు అందించబోతున్న సంచలన వార్త విన్న తర్వాత అందరూ నిజమైన భారతీయుడి రక్తం ఉడికిపోతుంది, అతని సిరల్లో దేశభక్తి ప్రవహిస్తుంది మరియు ఎవరు దేశం కోసం చనిపోవాలనే అభిరుచి ఉంది. ఇది సాధారణ వీడియో మాత్రమే కాదని గుర్తుంచుకోండి. బదులుగా ఇది భారతదేశానికి వ్యతిరేకంగా ఉన్న దేశద్రోహులు మరియు శత్రువులందరి ముఖం మీద బలమైన చెంపదెబ్బ, మన శాంతి మరియు మన సహనాన్ని మన గొప్ప బలహీనతగా భావించే మర్యాద. మంచు కురుస్తోంది. మీ గుండెపై చేయి వేసి మీ సహనం పరిమితమైనప్పుడు లోతుగా ఆలోచించండి. అది పూర్తిగా పగిలిపోయినప్పుడు అది ఎంత భయంకరమైన దృశ్యం. మన పొరుగు దేశాలలో ఒకటి తన గౌరవాన్ని మరచిపోయినప్పుడు మరియు నియంత్రణ తప్పి ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన సైన్యాల్లో ఒకదానితో అతను గందరగోళానికి గురవుతున్నాడని మర్చిపోతాడు. అప్పుడు అతని పరిణామాలు ఎంత వినాశకరమైనవి. సరిగ్గా ఈరోజు అదే భయంకరమైన మరియు చారిత్రక దృశ్యం మన దేశ సరిహద్దుల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు సరిహద్దు ప్రాంతాల్లో గాలులు వీస్తున్నాయి. ఇప్పుడు ఆ పాత శాంతి మరియు నిశ్శబ్దం లేదు. కాని ఇప్పుడు గన్పౌడర్ యొక్క చేదు వాసన మరియు యుద్ధ శబ్దం ఉంది. శబ్దం పూర్తిగా వ్యాపించింది. భారత వైమానిక దళానికి చెందిన యుద్ధ విమానాల చెవులు చిల్లులు పడే శబ్దం మన ఆకాశంలో వినిపిస్తోంది. ఇది శత్రు రాడార్నే కాకుండా వారి హృదయాలను కూడా దిగ్భ్రాంతికి గురిచేసింది. మా మైదానంలో పెద్ద ఇనుప ట్యాంకుల గర్జన సరిహద్దు అంతటా భయం మరియు నిశ్శబ్దాన్ని సృష్టించింది. శత్రువు తన ప్రాణాలను కాపాడుకోవడానికి ఒక మార్గాన్ని కనుగొనలేడు. ఈరోజు మనం ఆ చేదు మరియు పెద్దదాన్ని ఎదుర్కొంటాం. మేము ప్రస్తుతం భారతదేశం మరియు బంగ్లాదేశ్ సరిహద్దులో ఉన్న వాస్తవికత గురించి మాట్లాడుతాము. భారతదేశం ఇప్పుడు నిజంగా ఉందా అనేది ప్రశ్న యొక్క భౌగోళికం మరియు మ్యాప్ను పూర్తిగా మార్చడానికి తుది సన్నాహాలు చేశారా? మన అమాయక ప్రజలపై, హిందూ సోదర సోదరీమణులపై ఏమైనా దాడులు జరుగుతాయా? జరుగుతున్న అమానవీయ దౌర్జన్యాలను ఎంపిక చేసుకునేందుకు నిర్ణయాత్మక సమయం వచ్చింది. ఇది దౌత్యం మరియు తీపి కబుర్ల యుగమా? రెండు గంటల ఇరవై ఒకటి నిమిషాలు ఇది ఎప్పటికి ముగిసింది మరియు ఇనుము మరియు గన్పౌడర్ను మాత్రమే ఉపయోగించే చర్య యుగం ప్రారంభమైంది. నేను ఈరోజు మీకు ఇవన్నీ వివరంగా వివరిస్తాను. కాని దానికి ముందు మీరు మిమ్మల్ని నిజమైన మరియు గర్వించదగిన భారతీయుడిగా భావిస్తే మరియు మన వీర సైన్యం యొక్క అజేయ శక్తిపై పూర్తి విశ్వాసం కలిగి ఉంటే ఈ వీడియోను లైక్ చేయండి మరియు వ్యాఖ్యలలో జై హింద్ అని వ్రాయడం ద్వారా మీ బలాన్ని చూపించండి. అలాగే మీరు దేశం లేదా నగరంలోని ఏ మూల నుండి ఈ వీడియోను చూస్తున్నారో మాకు తెలియజేయండి. తద్వారా దేశం యొక్క అభిరుచి యొక్క ఎత్తును మేము అర్థం చేసుకోగలము.
మరియు కోపం. గత కొన్ని వారాలుగా పొరుగున ఉన్న బంగ్లాదేశ్ నుండి మాకు వస్తున్న విషాద వార్తలు మరియు హృదయ విదారక చిత్రాలు హృదయాలను ముక్కలు చేశాయి మరియు ప్రతి భారతీయుడి రక్తాన్ని మరిగించాయి. అక్కడ మన అమాయక హిందూ సోదరులు మరియు సోదరీమణులపై జరుగుతున్న అనాగరికత మరియు క్రూరత్వం, మన పవిత్ర దేవాలయాలను లక్ష్యంగా చేసుకుని శిథిలావస్థకు చేర్చిన విధానం, ఇదంతా చూసి భారతదేశం మొత్తం ఆగ్రహాగ్నిలో మండుతోంది. అది జరిగింది. దేశంలోని ప్రతి మూలలోనూ ఒకే ప్రశ్న ప్రతిధ్వనించింది: మన శక్తివంతమైన ప్రభుత్వం మరియు మన ధైర్య సైన్యం ఇప్పటికీ ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నాయి? ఇంత నిశ్శబ్దంగా ఉందా? మనం ఇవన్నీ కేవలం ప్రేక్షకులుగా భరిస్తూనే ఉంటామా? ప్రపంచం మన దయను పిరికితనంగా తప్పుగా భావిస్తుందా? కాని మిత్రులారా, ఆ సుదీర్ఘ నిశ్శబ్దం వాస్తవానికి ఒక భారీ మరియు ప్రణాళికాబద్ధమైన విధ్వంసానికి రహస్య తయారీ అని ఇప్పుడు పూర్తిగా స్పష్టమైంది. భారతదేశం ఇప్పుడు దౌత్యం మరియు చర్చల యొక్క ఆ పాత గార్డులందరినీ చెత్తబుట్టలో పడేసింది. దుమ్ము దులిపిన ఫైళ్లను చెత్తబుట్టలో పడేశారు మరియు యుద్ధ విధానాన్ని నేరుగా టేబుల్ పైకి తెరిచారు. లోపల నుండి వస్తున్న అత్యంత దుఃఖమైన మరియు సున్నితమైన సమాచారం ఏమిటంటే, భారతదేశం ఇప్పటివరకు బంగ్లాదేశ్ సరిహద్దు అంతటా అత్యంత ప్రమాదకరమైన మరియు అపూర్వమైన సైనిక మోహరింపును మోహరించింది. ఇది ఒక సాధారణ సైనిక వ్యాయామం కాదు, పూర్తి స్థాయి యుద్ధానికి సంకేతం. ప్రపంచంలోనే అత్యంత ప్రాణాంతకమైన యుద్ధ విమానాలు రాఫెల్ సరిహద్దు సమీపంలోని ఫార్వర్డ్ ఎయిర్ఫీల్డ్లలో మోహరించబడ్డాయి. ఒక బటన్ నొక్కితే శత్రు రాజధానిపై విధ్వంసం సృష్టించగలవు. రాఫెల్ నుండి ఒక్క గర్జన అన్ని శత్రు రాడార్ వ్యవస్థలను అంధం చేయడానికి మరియు నిలిపివేయడానికి సరిపోతుందని మీకు చెప్పనివ్వండి. నేలపై టీ తొమ్మిది సున్నా భీష్మ వంటి భారీ మరియు అజేయమైన ట్యాంకుల మైలు పొడవునా వరుసలు ఉన్నాయి. ఏ శత్రు రక్షణనైనా క్షణంలో నాశనం చేయగల సామర్థ్యం కలిగి ఉంటుంది. అంతేకాదు, ఇది మాత్రమే కాదు, భారత సైన్యం యొక్క ప్రాణాంతకమైన స్పెషల్ పారా ఏసీఎఫ్ యూనిట్లు కూడా సరిహద్దులో స్థానాలను చేపట్టాయి. శత్రువుల గుహలోకి నేరుగా చొరబడే సామర్థ్యంతో ప్రపంచవ్యాప్తంగా అపఖ్యాతి పాలయ్యాయి. సరిహద్దులో పరిస్థితి చాలా ఉద్రిక్తంగా మారింది. ఢిల్లీ నుండి ఒకే ఒక సిగ్నల్ వచ్చింది చాలు మరియు బంగ్లాదేశ్ ప్రభుత్వం దాని చెత్త పీడకలలలో కూడా ఊహించలేని విపత్తు. అధికారంలో ఉన్నవారు ఇప్పుడు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు మరియు భారతదేశం యొక్క ఈ ఉగ్ర రూపాన్ని వారు ఎలా ఎదుర్కోవాలో అనిశ్చితంగా ఉన్నారు. ఈ ఉద్రిక్త వాతావరణం మధ్య బంగ్లాదేశ్ను మాత్రమే కాకుండా ప్రపంచంలోని అగ్రశ్రేణి రక్షణను కూడా ఉంచిన వార్తలు అకస్మాత్తుగా వెలువడ్డాయి. నిపుణులు మరియు నిఘా సంస్థలు పూర్తి అప్రమత్తంగా ఉన్నాయి. విశ్వసనీయ వర్గాలు చాలా శక్తివంతమైన, మర్మమైన మరియు భయంకరమైనవి అని సూచిస్తున్నాయి. బంగ్లాదేశ్ సరిహద్దులో లోతైన ఒక ముఖ్యమైన నగరంలో పేలుడు సంభవించింది. పేలుడు చాలా శక్తివంతమైనది మరియు బలంగా ఉంది.
దాని ప్రతిధ్వనులు మరియు ప్రకంపనలు అనేక కిలోమీటర్ల దూరంలో అనుభవించబడ్డాయి. ఇది ఒక పెద్ద భూకంపంలా అనిపించింది. ప్రత్యక్ష సాక్షులు చెప్పారు, ఆకాశం నుండి ఒక అగ్నిగోళం పడటం కనిపించింది. ఆ తరువాత భూమి విరిగిపోయినట్లు అనిపించింది. మంటలు చాలా తీవ్రంగా మరియు ఎత్తుగా ఉండటం వలన అవి మైళ్ల దూరం నుండి స్పష్టంగా కనిపించాయి. రాత్రి చీకటిలో కూడా నల్లటి పొగ యొక్క భారీ మేఘం చుట్టూ వ్యాపించింది. పట్టపగలు కూడా రాత్రిలా చీకటిగా మారింది. స్థానిక జనాభాలో భయాందోళనలు చెలరేగాయి. వారు తమ ప్రాణాలను కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రారంభంలో స్థానిక పరిపాలన ఇది ప్రకృతి వైపరీత్యం లేదా గ్యాస్ పైప్లైన్ పేలుడు కావచ్చు అని భావించింది. కానీ వాస్తవికత చాలా భయంకరంగా ఉంది మరియు భయంకరమైనది. ఈ పేలుడు నేరుగా భారతదేశానికి వ్యతిరేకంగా ఉగ్రవాద కుట్రలకు ప్రధాన కేంద్రాలుగా ఉన్న స్థావరాల వద్ద జరిగింది. ఇప్పుడు అతిపెద్ద మరియు అతి ముఖ్యమైన ప్రశ్న, ఈ పేలుడు ఎలా జరిగింది మరియు దానిని ఎవరు నిర్వహించారు? బంగ్లాదేశ్ ప్రస్తుత ప్రభుత్వం, ఫండమెంటలిస్టు శక్తులు మరియు భారత వ్యతిరేక తీవ్రవాదుల కీలుబొమ్మ ఇప్పుడు సమయం వృధా చేయడం లేదు. భారతదేశంపై ప్రత్యక్ష మరియు పదునైన ఆరోపణలు చేస్తోంది. భారతదేశ రాఫెల్ యుద్ధ విమానాలు తమ సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించాయని అక్కడి మంత్రులు ఫిర్యాదు చేస్తున్నారు. సరిహద్దును దాటి ఈ వైమానిక దాడిని నిర్వహించడం ద్వారా వారు ప్రపంచం మొత్తానికి అకస్మాత్తుగా మరణం అని అరుస్తున్నారు. ఆకాశం నుండి వర్షం కురిసింది మరియు వారు కలిగి ఉన్న ప్రతిదీ బూడిదగా మారింది. అయినప్పటికీ దాని పాత మరియు ఖచ్చితమైన వ్యూహం ప్రకారం భారత ప్రభుత్వం ఇంకా అధికారికంగా దీనిని ధృవీకరించలేదు లేదా ఎటువంటి ప్రకటన విడుదల చేయలేదు. కాని ఒక విషయం స్పష్టంగా ఉంది. ఏ చర్య అయినా తీసుకున్నది శత్రువు యొక్క వెన్నెముకను పూర్తిగా విచ్ఛిన్నం చేసింది. ఇది భారతదేశం యొక్క నిశ్శబ్ద కాని హింసాత్మక వ్యూహంలో భాగంగా కనిపిస్తుంది. దీనిలో మనం ఎటువంటి ఆర్భాటం లేకుండా ప్రపంచ పటం నుండి శత్రువును తుడిచిపెట్టేస్తాము. మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఇది ఒకటి తొమ్మిది ఆరు సున్నాలు లేదా ఒకటి తొమ్మిది ఏడు సున్నాల నాటి పాత మరియు బలహీనమైన భారతదేశం కాదు. బదులుగా ఇది కొత్త మరియు స్వావలంబన కలిగిన భారతదేశం. ఇది తన స్వంత భద్రత కోసం శత్రువుల మాతృభూమిలోకి ప్రవేశించి ఉరి మరియు బాలకోట్ వంటి కార్యకలాపాలలో వారిని ఓడిస్తుంది. వారికి బాగా వేటాడటం ఎలాగో తెలుసు. ఈసారి కూడా బంగ్లాదేశ్ సరిహద్దులో ఇలాంటి ఖచ్చితమైన నమూనా మరియు శక్తివంతమైన వ్యూహం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ భారీ పేలుడు జరిగిన నిర్దిష్ట ప్రదేశం నివాస ప్రాంతం లేదా సాధారణ ప్రజల నివాసం కాదు.
కానీ ఒక భారీ శిక్షణ శిబిరం మరియు రాడికల్కు అజేయమైన కోటగా మారింది సంస్థలు మరియు ఉగ్రవాద గ్రూపులు. అక్కడ దాక్కున్న భయంకరమైన ముఖాలు గత కొన్ని నెలలుగా భారతదేశ సరిహద్దు రాష్ట్రాల్లో పెద్ద ఉగ్రవాద దాడులకు కుట్ర పన్నుతున్నాయి. వారు తమ చాకచక్యాన్ని ఉపయోగించారు, పౌరుల గుంపులో దాక్కుని భారత సైన్యం దృష్టి నుండి తప్పించుకుంటారని భావించారు. కాని వారు బహుశా మా అధునాతన నిఘా సామర్థ్యాలను ఊహించలేదు. మన నిఘా సంస్థ రా మరియు మిలిటరీ ఇంటెలిజెన్స్ యొక్క ధైర్యవంతులు ఇప్పటికే వీటి ప్రతి రహస్య స్థావరం, బంకర్ మరియు కదలికల గురించి ఖచ్చితమైన సమాచారాన్ని సేకరించారు. ఉగ్రవాదులు అధిపతి క్వార్టర్కు ఒక పెద్ద దాడి చేయడానికి అన్ని ఉగ్రవాదులు ఒకే పైకప్పు కింద గుమగుడారని ధృవీకరించబడిన సమాచారం అందింది. ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా వారి ఆట శాశ్వతంగా ముగిసింది. ఈ మొత్తం ఆపరేషన్ గురించి అత్యంత అద్భుతమైన మరియు ముఖ్యమైన విషయం ఏమిటంటే దాడి చాలా ఖచ్చితమైనది మరియు ఖచ్చితమైనది మరియు ఆ ఉగ్రవాదుల స్థావరం మాత్రమే నేలమట్టమైంది. సమీపంలోని ఈ ఇతర పౌర భవనం లేదా దుకాణానికి చిన్న గీత కూడా పడలేదు. దీనిని ప్రపంచం ఆధునిక యుద్ధం మరియు శస్త్రచికిత్స ఖచ్చితత్వం అని పిలుస్తుంది. భారతదేశం మరోసారి తన సైనిక ఆధిపత్యాన్ని నిరూపించుకుంది. మొత్తం ప్రపంచం కంటే దాని సైనిక ఆధిపత్యాన్ని నిరూపించింది. ఢిల్లీలో మైళ్ల దూరంలో నుండి కూడా శత్రువు హృదయ స్పందనను వినగల మరియు అక్కడికక్కడే అతన్ని నిర్మూలించగల సాంకేతికత ఇప్పుడు మన వద్ద ఉంది. ఇప్పుడు బంగ్లాదేశ్ ప్రభుత్వం కోరుకున్నంత శబ్దం చేయగలదు లేదా ఐక్యరాజ్యసమితి తలుపులు తట్టగలదు. భారతదేశానికి వ్యతిరేకంగా వారికి ఒక్క ఘన ఇన్నింగ్స్ కూడా లేదు. ఎటువంటి ఆధారాలు లేవు. భారతదేశం నిశ్శబ్దంగా మరియు తెలివిగా తన పనిని పూర్తి చేసింది. శత్రువులకు బలమైన సందేశాన్ని పంపింది. మీరు భారతదేశాన్ని చెడు దృష్టితో చూడటానికి ధైర్యం చేస్తే మీరు ఇబ్బందుల్లో పడతారు. ఈ సమయంలో బంగ్లాదేశ్లో సరిహద్దు అవతల ఉన్న దృశ్యం చూడటం విలువైనది. నిన్నటి వరకు దూసిన కత్తులు ధరించి భారతదేశంపై విషం చిమ్ముతూ దహనం చేస్తున్న మౌలికవాదులు మరియు ఉగ్రవాద శక్తులు ఇప్పుడు పూర్తిగా నిశ్శబ్దంగా ఉన్నారు. బంగ్లాదేశ్ అంతటా భీభత్సం మరియు భయం యొక్క వాతావరణం ఉంది. నిన్నటి వరకు మన అమాయక సోదరుల ఇళ్లను తగలబెట్టినవారు ఇప్పుడు చీకటిలో ఎలుకల మాదిరిగా రంధ్రాలలో దాక్కున్నారు, తమ ప్రాణాలను కాపాడుకోవడానికి. వారు ఇప్పుడు ప్రతి శబ్దంలో, ప్రతి ఎగిరే విమానంలో భారత వైమానిక దళం యొక్క రాఫెల్ యొక్క ప్రతిధ్వనిని వింటారు మరియు వారి రాత్రులు చీకటిగా మారాయి. భారతదేశం తన బ్రహ్మోస్ మరియు ఇతర ప్రమాదకరమైన క్షిపణులను సరిహద్దు వద్ద బంగ్లాదేశ్లోని వ్యూహాత్మక ప్రదేశాల వైపు మళ్లించిన దూకుడు ఒక హెచ్చరిక కంటే తక్కువ కాదు, కానీ చివరిది అల్టిమేటం.
ద్వేషం యొక్క ఈ మురికి వ్యాపారం మరియు ఉగ్రవాద కర్మాగారం ఎక్కడ నుండి నడుస్తుందో ఆ స్థావరాలన్నింటికీ మన క్షిపణులు ఇప్పుడు పూర్తిగా లాక్ చేయబడ్డాయి. నడుపుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖ రక్షణ మరియు భౌగోళిక రాజకీయ నిపుణులు కూడా పంతొమ్మిదవ చారిత్రక యుద్ధం తర్వాత భారత ప్రభుత్వం మరియు సైన్యం ఇంత కఠినమైన మరియు లొంగని వైఖరిని అవలంబించడం ఇదే మొదటిసారి అని నమ్ముతారు. భారత ప్రభుత్వం మరియు సైన్యం ఇంత కఠినమైన మరియు లొంగని వైఖరిని అవలంబించాయి. ఈ మోహరింపు కేవలం ప్రదర్శన కోసం లేదా భయపెట్టడానికి కాదు. బదులుగా ఇది మొత్తం ప్రపంచానికి స్పష్టమైన మరియు బలమైన సందేశం. ఒక్క భారతీయుడికి కూడా ఏదైనా హాని జరిగితే పౌరుడు లేదా మన హిందూ సోదర సోదరీమణులు, పరిణామాలు ఢాకాలోని అధికార కారిడార్ల వరకు అనుభవించబడతాయి. బంగ్లాదేశ్ భారతదేశాన్ని నేరుగా ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తే వారి విధి తమదని సైన్యం మరియు దాని జనరల్స్కు బాగా తెలుసు. పాకిస్తాన్ కంటే దారుణంగా ఉంటుంది మరియు వారు తుడిచిపెట్టుకుపోతారు. అందుకే వారు ఇప్పుడు భయాందోళనకు గురై అంతర్జాతీయ వేదికల వైపు తిరిగి సహాయం కోసం వేడుకుంటున్నారు. కొన్నిసార్లు వారు అమెరికాను వేడుకుంటున్నారు, కొన్నిసార్లు భారతదేశం గురించి చెడుగా మాట్లాడుతున్నారు మరియు కొన్నిసార్లు వారు చైనా పాదాల వద్ద వేడుకుంటున్నారు. కాని నేటి ప్రపంచం శక్తివంతమైన భాష మాత్రమే అర్థం చేసుకుంటుందని మరియు భారతదేశం తన అపారమైన శక్తిని ప్రదర్శించిందని వారు గుర్తుంచుకోవాలి. నేడు మొత్తం భారతదేశం తన ప్రజల ప్రాణాలను, ఆస్తులను కాపాడుకోవడానికి ఎలాంటి సరిహద్దులనైనా దాటగలదని, ఎంత దూరమైనా వెళ్లగలదని ప్రపంచం చూస్తోంది. ఇప్పుడు ప్రతి పౌరుడి మనస్సులో అత్యంత తీవ్రమైన ఆందోళన దేశ భద్రత. పెద్ద ప్రశ్న ఏమిటంటే తర్వాత ఏమి జరగబోతోంది? ఈ సైనిక చర్య మరియు ఉద్రిక్తత ఇక్కడితో ముగుస్తుందా? సరిహద్దు వద్ద మన త్రివిధ సైన్యాలు చేసిన యుద్ధం లాంటి సన్నాహాలు మరియు రాత్రిపూట సరిహద్దు డిపోలకు భారీ మొత్తంలో మందుగుండు సామగ్రి మందుగుండు సామగ్రి సామాగ్రి మరియు క్షిపణులను రవాణా చేయడం ఇది కేవలం ట్రైలర్ మాత్రమే అని స్పష్టంగా సూచిస్తున్నాయి. పూర్తి సినిమా ఇంకా రాలేదు. రాత్రి నిశ్శబ్దంలో మైళ్ల పొడవునా భారత ఆర్మీ ట్రక్కుల కాన్వాయ్లు నిరంతరం సరిహద్దు వైపు కదులుతున్నాయి. ముందుకు సాగే ప్రదేశాలు. మన వైమానిక దళం యొక్క ధైర్యవంతులైన పైలట్లు వారి జిప్ సూట్లు ధరించి వారి కాక్పిట్లలో కూర్చుంటారు. అన్ని సమయాల్లో టేకాఫ్కు సిద్ధంగా ఉంటారు, ట్రిగ్గర్లపై వారి వేళ్లను గట్టిగా ఉంచి. ఇకపై మనం దేనికి మన విలువైన సమయం మరియు శక్తిని వృధా చేయమని భారతదేశం ఖచ్చితంగా స్పష్టం చేసింది. ఖాళీ ఖండన తీర్మానాలు లేదా నెలల తరబడి జరిగే కాగితపు పని.
మన పరిసరాల్లో ఏదైనా ఉగ్రవాద కర్మాగారం పనిచేస్తుందని తేలితే లేదా మన ప్రజలపై ఏదైనా కుట్ర జరిగితే మేము ఒక్క క్షణం కూడా వెనుకాడము దానిని నిర్మూలించడానికి. ఒక దేశంగా ఈ కఠినమైన చర్యలన్నీ సమగ్రత మరియు భద్రతకు ఎంత అవసరమో మనం అర్థం చేసుకోవాలి. మన దేశ సమగ్రత మరియు భద్రత కోసం కొంతమంది మేధావులు మరియు శాంతిని నెలకొల్పేవారు దీనిని ప్రశ్నించవచ్చు. కాని వారికి సమాధానమేమిటంటే ఈ ప్రపంచంలో ఏదీ దేశ భద్రత మరియు గౌరవం కంటే ముఖ్యమైనది కాదు. భారత సైన్యం ఈ దూకుడు వైఖరిని అవలంబించినప్పటి నుండి మరియు ఈ కర్రను ఉపయోగించినప్పటి నుండి సరిహద్దు హింస మరియు చొరబాటు నివేదికలలో గణనీయమైన తగ్గుదల కనిపించింది. దీని అర్థం అంటే సరైన స్థలంలో మరియు సరైన సమయంలో దెబ్బ కొట్టబడింది. ఇది తన సార్వభౌమాధికారం మరియు పౌరుల గౌరవంపై కొంచెం కూడా రాజీపడని కొత్త భారతదేశం. మనం తప్పక సైన్యం యొక్క ధైర్యాన్ని ఉన్నతంగా ఉంచాలి మరియు మనం వారిపై అచంచలమైన విశ్వాసం కలిగి ఉండాలి. మా బృందం ప్రతి నవీకరణను పెద్దదైనా లేదా చిన్నదైనా నిశితంగా పర్యవేక్షిస్తుంది మరియు ఏదైనా ప్రధాన వార్తలు వెలువడిన వెంటనే మేము దానిని మీకు ముందుగా అందిస్తాము. అప్పటి వరకు మీరందరూ అప్రమత్తంగా ఉండండి. అప్రమత్తంగా ఉండండి మరియు మా సైన్యానికి మద్దతు ఇవ్వడం కొనసాగించండి. మేము గర్వంగా చెప్పుకుంటాము, ఎవరికీ తలవంచని కాని ముఖాముఖి ఎలా స్పందించాలో తెలిసిన ఆ గొప్ప భారతదేశ నివాసితులు. కాబట్టి స్నేహితులారా, దీని గురించి మీ ఆలోచనలు ఏమిటి? దయచేసి వ్యాఖ్యల విభాగంలో మాకు తెలియజేయండి. జై హింద్.